మీరు ఒక నిమిషం లైన్లో ఉండండి సార్, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, అది ఒకసారి నెట్వర్క్ చూడండి. లక్ష్మీనారాయణ గారు మీరు చెప్పండి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎలా ఉండబోతుంది, మీ గణాంకాలు ఉన్నాయి, మీది వాస్తవానికి మరి మీరు థర్డ్ ప్లేస్లో ఉండబోతున్నారని చెప్పి కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు కూడా చెప్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఈసారి అది బీజేపీ అడ్డా కాబోతుంది jubilee hills. ఎట్టి పరిస్థితుల్లో మేము గెలవబోతున్నాము. ఎందుకంటే మా జిహెచ్ఎంసీ ఎలక్షన్లో 48 కార్పొరేటర్లు గెలుచుకోవడం జరిగింది. అలాగే మొన్న ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మాకు గణనీయంగా 65,000 ఓట్లు వచ్చినాయి. అంటే అసెంబ్లీకి 26,000 ఓట్లు వచ్చినా కానీ పార్లమెంట్కి వచ్చేటికి 65,000 ఓట్లు తక్కువ మాకు వచ్చినాయి. ఈసారి మేము ఎట్టి పరిస్థితుల్లో గెలవబోతున్నాం. మాకు బీఆర్ఎస్కి మధ్య పోటీ అంటే బీఆర్ఎస్కి గోపీనాథ్ మీద ఉన్న సింపతి, గోపీనాథ్కి గారి మీద ఉన్న ఇదితో కొంత ఆ ఫ్యామిలీలో ఎవరికైనా సీట్ ఇస్తే డెఫినెట్ గా పోటీ ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ అన్నది అందరికీ ఇప్పుడు ఎంత బ్యాక్ అయిందన్నది అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యమే. దాని గురించి మేము పెద్దగా వరి కావట్లేదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో jubilee hills లో మేము పాగేయాలని మా ఇప్పటి నుంచే మా ప్రతి మండలానికి ప్రతి డివిజన్కి కానీ అన్నింటికి కానీ ఇన్ఛార్జీలు నియమించుకోవటం మా వర్క్ మేము చేసిన పన్నా ప్రముఖులతో మా వర్క్ మాకు స్టార్ట్ అయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ jubilee hills మేము గెలవబోతున్నాం.
అంటే లక్ష్మీనారాయణ గారు సంబంధించినంత వరకు
ఇది మా పార్టీ అధిష్టానం, అలాగే మా కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి మేము ఈసారి ఈ సీట్ని గెలిపించుకోబోతున్నాం.
ఓకే లక్ష్మీనారాయణ గారు, వాస్తవానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది మరి బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు, దాంట్లో మీరు అన్నట్టు మాగంటి గోపినాథ్ గారు అకాల మరణం చెందారు, దాంతో ఉప ఎన్నిక వచ్చింది. సో దీంట్లో మరి జూబ్లీహిల్స్ అనేసరికి వాస్తవానికి పేరుకే జూబ్లీహిల్స్ కానీ అక్కడంతా మైనార్టీ ఓటర్స్ ఉంటారు, తర్వాత స్లమ్ పీపుల్స్ ఉంటారు, వీళ్ళంతా కూడా మరి ఓవరాల్గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 3 సార్లు ఆ క్యాండిడేట్ను మాగంటి గోపినాథ్ గారిని గెలిపించారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈ సీటు మేము సిట్టింగ్ సీటు, ఆ సానుభూతి ఉంటుంది, మేమే గెలుచుకుంటామని చెప్తున్నారు కదా బీఆర్ఎస్, మీరేం చెప్తారు?
ఇప్పుడు యాక్చువల్గా మీరు అన్నట్టు 3,70,000 ఓట్లు 1,00,000 ఓట్ల దాకా ముస్లిం ఓట్లు ఉన్నాయి. తర్వాత మిగతా అన్ని కులాలు ఎస్సీ ఓట్లు 60,000 దాకా ఉన్నాయి. కాపు 300 కాపులు 45,000 ఓట్లు ఉన్నాయి. మిగతా అన్ని క్యాస్ట్లు కూడా 15-18 వేలు ఆ రేంజ్ లోనే ఉన్నాయి. గోపీనాథ్ గారికి సింపతి ఉండమంటే మాట వాస్తవం, ఒప్పుకుంటాం. దానికి ఎట్టి పరిస్థితులు అంగీకరించి తీరవలసిందే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరైనా సరే. ముస్లిమ్స్ లో కూడా గోపీనాథ్ గారికి పట్టుంది మాకు తెలిసినంత వరకు. దాని మీద బీఆర్ఎస్ ఎడ్జ్ ఉంటుంది, మా కాంగ్రెస్ పోటీ ఉంటుందని మేము అసలు తీసుకోవట్లేదు. ఇక్కడ థర్డ్ ప్లేస్ లో కాంగ్రెస్ ఉంటుంది, పోటీ మటుకు మాకు బీఆర్ఎస్ మధ్య ఉంటుంది. ఎట్టి పరిస్థితులు మేము జూబ్లీహిల్స్ గెలవబోతున్నాం, అది మట్టుకు పక్కా మాకు.
ఓకే రవికుమార్ గారు,
శ్రీనివాస్ గారు.
యా.